హాయ్ అండి, సలాం అలైకుం, నమస్తే, welcome to my mini vlog. Last వీడియోలో చెప్పినట్టే మీకు Makkah కు వచ్చే వాళ్ళ కోసం త్రీ హెల్ప్ అయ్యే ప్లేసులు చూపిస్తాను కదా. నెంబర్ వన్ వచ్చేసి లగేజ్ స్టోరేజ్. మస్జిద్ ఎదురుగా త్రీ నెంబర్ టాయిలెట్ ఉంటుంది. దాని లెఫ్ట్ సైడ్ చూడండి, స్క్రీన్ కనబడుతుంది. ఆ స్క్రీన్ పక్కనే లగేజ్ స్టోరేజ్ కనబడుతుంది. ఎప్పుడన్నా మీరు లగేజ్ తెచ్చుకొని అక్కడ పెట్టుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెనే ఉంటుంది. నెంబర్ టూ ప్లేస్ వచ్చి ఎమర్జెన్సీ హాస్పిటల్. మస్జిద్ ఎదురుగానే మీకు హాస్పిటల్ కనబడుతుంది టవర్ కింద. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. నెంబర్ త్రీ వచ్చేసి ఫుడ్ కోర్టు. ఇది వచ్చి ఎమర్జెన్సీ హాస్పిటల్ చూపించారు కదా, దాని పక్కనే క్లాక్ టవర్ బిల్డింగ్లోకి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయ్యాక మీకు అన్ని గోల్డ్ షాపులు కనబడతాయి. ఆ గోల్డ్ షాపులు దాటుకొని కాస్త ముందు వెళ్ళాక మీకు నెంబర్ టూ గేట్ కనబడుతుంది. గేట్ నెంబర్ టూలో ఎంటర్ అయ్యాక స్ట్రైట్కి వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్ళాక కాస్త ముందు వెళ్ళాక లెఫ్ట్ సైడ్ మీకు రూట్ కనబడుతుంది. అలాగే స్ట్రైట్కి వెళ్తే మీకు లిఫ్ట్ కనబడుతుంది. లిఫ్ట్ ఎక్కి సెకండ్ ఫ్లోర్కి చేరుకోవాలి. లిఫ్ట్ నుంచి బయటికి వస్తానే మీకు అన్ని ఫుడ్ కోర్ట్ కనబడుతుంటాయి. ఇక్కడ చాలా హోటళ్ళు ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఏ కంట్రీ నుంచి వచ్చినా కానీ ఆ కంట్రీ ఫుడ్ ఇక్కడ దొరికిపోతుంది. అలాగే నేను ఎప్పుడు తినే కేరళ హోటల్కి అయితే వెళ్ళాను. అన్నకు చెప్పాను ఒకటి పరోటా ఆమ్లెట్ స్పెషల్గా చేసిమని. అన్న ఓకే అని చెప్పి ఒకటి పరోటా ఆమ్లెట్ చేసి ఇచ్చాడు. ఇది వచ్చి నాకు ఐదు రియాలు పడింది. ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందో కామెంట్ చేయండి.